రాష్ట్రంలో దుంపరకం కూరగాయల సాగు తగ్గిపోతుంది. సాగుకు అవకాశాలు పుష్కలంగా ఉన్నప్పటికీ సరైన విధానాలు లేకపోవడం అడ్డంకిగా మారింది. ఆలుగడ్డ, చామగడ్డ, ఉల్లిగడ్డ, పుల్లగంద, బీట్రూట్, క్యారెట్ వంటి ట్యూబర్ క్రాఫ్ట్లో భారీ కొరత ఉందని హార్టికల్చర్ శాఖ నిర్వహించిన అధ్యయనంలో తేలింది. దుంపల సాగులో రాష్ట్రం 70% దిగుమతులపైనే ఆధారపడుతున్నట్లు తెలిసింది.
రాష్ట్రంలో ఆలుగడ్డ, చామగడ్డ, ఉల్లిగడ్డ, పుల్లకంద, బీట్రూట్, క్యారెట్ లాంటి దుంపల సాగు విస్తీర్ణం భారీగా తగ్గుతోంది. దాదాపు 70% దుంప కూరగాయలు దిగుమతి అవుతున్నాయి. దుంపలు ఎక్కువ కాలం నిల్వ ఉండే లక్షణం కలిగి ఉన్నందున వీటి సాగుతో ఆహార భద్రతను బలోపేతం చేయవచ్చని చెప్తున్నారు హార్టికల్చర్ అధికారులు. రైతులను ప్రోత్సహించడం, అదనపు సాగు భూమిని గుర్తించడం, సాంకేతిక సహాయం అందించడం ద్వారా ఈ కొరతను అధిగమించవచ్చని హార్టికల్చర్ నిపుణులు సూచిస్తున్నారు. చామగడ్డ తలసరి వినియోగం రోజుకు 2 గ్రాములుగా తీసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. ఏటా 534 టన్నుల చామగడ్డలు అవసరమవుతున్నాయి. రాష్ట్రంలో కేవలం 910 ఎకరాల్లో సాగు జరుగుతుండటంతో 225 టన్నులు మాత్రమే ఉత్పత్తి అవుతుంది. దీంతో 58% కొరత ఏర్పడింది. మరో 77 ఎకరాల్లో సాగు పెంచితే కొరతను అధిగమించవచ్చని నిపుణులు చెబుతున్నారు. పుల్లకంద, క్యారెట్, బీట్రూట్, ముల్లంగి వంటి ఇతర దుంప కూరగాయలు కూడా తక్కువగా పండుతుండగా వీటిని దిగుమతి చేసుకోవాల్సి వస్తోంది. రాష్ట్రంలో ప్రతి ఏటా 1.79 లక్షల టన్నుల ఆలుగడ్డలు అవసరమవుతుండగా కేవలం 38,000 టన్నులు మాత్రమే ఉత్పత్తి అవుతోంది. 79% ఆలుగడ్డలను దిగుమతి చేసుకోవాల్సి వస్తోంది. ప్రస్తుతం ఆలుగడ్డ 6,606 ఎకరాల్లో మాత్రమే సాగు అవుతున్నది. రాష్ట్ర అవసరాలకు 21% మాత్రమే పండుతుండటంతో 1.41 లక్షల టన్నుల ఆలుగడ్డ కొరత ఏర్పడుతున్నట్లు హార్టికల్చర్ స్టడీలో తేలింది. ఈ కొరతను అధిగమించేందుకు మరో 17,676 ఎకరాల్లో సాగును పెంచాలని హార్టికల్చర్ అధికారులు చెబుతున్నారు.
దుంప పంటలు అనేది మంచిది. ఆలుగడ్డ అనేది ఈ హైదరాబాద్ చుట్టూలో ఉన్న కోల్డ్ స్టోరేజ్లలో రబీ ఆలుగడ్డని కానీ ఆనియాన్ని కానీ దాచుకుంటారు. ఆనియన్ కూడా లోపల వచ్చేదే కదా, దాచుకొని మనకి ఇప్పుడు అమ్ముతుంటారు. అందుకే రేట్ ఇప్పుడు ఎక్కువ ఉంటుంది ఆలుగడ్డ కానీ ఏది కానీ. ఎందుకంటే రబీ పంట, చలికాలంలో పండే పంట కాబట్టి దుంప కూరలు అనేది మనం తినాల్సిన మోతాదులో తినాలి. ఇప్పుడు నీకు 350 25 గ్రాములు తినాలి. దాంట్లో 50 గ్రాములు లీఫీ వెజిటబుల్, 50 గ్రాములు దుంప కూరలు, 50 తది కాయగూరలు తినాలి.
రాష్ట్రంలో 98% ప్రజలు ఏటా లక్షల టన్నుల ఉల్లిగడ్డలను ఆహారంలో వినియోగిస్తున్నట్లు హార్టికల్చర్ అధికారులు చెబుతున్నారు. రోజుకు 1260 టన్నులు, ఏటా 4.40 లక్షల టన్నుల ఉల్లిగడ్డలు అవసరమవుతున్నట్లు తెలుస్తోంది. వికారాబాద్, తాండూర్, నారాయణఖేడ్, కొల్లాపూర్, అలంపూర్, నల్గొండ ప్రాంతాల్లో 34,000 ఎకరాల్లో మాత్రమే ఉల్లి సాగు అవుతోంది. దీంతో ఏటా 1,00,000 టన్నుల కొరత ఏర్పడుతోంది. 500 కోట్ల రూపాయల వ్యయంతో మహారాష్ట్ర, కర్ణాటక, కర్నూలు నుంచి ఉల్లి దిగుమతి అవుతోంది. ఒక్క హైదరాబాద్కే రోజుకు 10,000 క్వింటాల ఉల్లి అవసరమవుతోంది.
ఈ దుంప కూరలు ఒక 60-70% పీపులే తింటారు, కానీ అందరు తినాలి. అది ప్రతి కూరగాయలు అందరు తినాలి, కానీ దొరకకనో అందుబాటులో లేకనో కొనే కెపాసిటీ లేకనో అవి పర్సంటేజ్ అంత తినట్లే. 100% తినాలి జనాభా, కానీ 98, 100% టమాటా తింటురు, కానీ ఈ కూరగాయలు వచ్చేసరికి 80%, 85% అట్లా తింటురు. కాబట్టి డెఫిషిట్ ఉంటుంది. అంటే న్యూట్రిటివ్ వాల్యూ పోషకాహారంలో డెఫిషిట్ ఉంటుంది. ఆ డెఫిషిట్ నివారించాలంటే అందుబాటులో ఉంచాలి మనము, వాళ్ళు తినాలి కూడా. డైట్ రికమెండేషన్, ఇండియన్ డైట్ రికమెండేషన్లో 21 కూరగాయలు తినాలనేది ఎందుకు పెట్టారు? సమపాళ్లలో తినాలనేది పెట్టారు, అది మనం పాటించాలి.
ధరల హెచ్చుతగ్గుల కారణంగా రైతులు ఉల్లి సాగుకు మొగ్గు చూపడం లేదు. దుంప పంటల సాగు కోసం రైతులకు ప్రత్యేకంగా ప్రోత్సాహకాలు ఇవ్వాలని కోరుతున్నారు రైతు సంఘాలు. లేదంటే ఆలుగడ్డ, చామగడ్డ, ఉల్లిగడ్డ, పుల్లకంద, బీట్రూట్, క్యారెట్ మొత్తానికే కనుమరుగయ్యే పరిస్థితి వస్తుందంటున్నారు.